హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తుర్రు? మంచిగుర్రా? చాయ్ తాగిర్రా? ఏం చేస్తున్నారండి? నేనైతే మా ఇంట్లో ఈరోజు మా పిల్లలకి లంచ్ బాక్స్కి వచ్చేసి మా పిల్లలు ఏమన్నారంటే వెజ్ బిర్యానీ అండ్ చూపిస్తా చూపిస్తా వెజ్ బిర్యానీ అండ్ గుడ్ల కూర చేసిన రండి చూపిస్తా.
ఏం కర్రీ ఏం కర్రీ చేశాను చేసానో చూడండి.
కమ్. ఇట్లా గుడ్లు కొట్టి వేసిన అనమాట. ఎప్పుడు ఉడకబెట్టి వేస్తాం కదా, అలా కాకుండా ఇలా కొట్టి వేస్తే చాలా బాగుంటుంది కాబట్టి ఇలా మా పిల్లలకైతే ఇప్పుడు తినిపిస్తున్నా. గుడ్ల కూర అండ్ వెజ్ బిర్యానీ. ఇంకో వెజ్ బిర్యానీ. టైం అయిందమ్మా, టైం అయిందమ్మా అంటున్నారు. ఏం చేస్తాం, పిల్లలేమో దబ్బున లేవరు. టైం అయ్యే వరకు టైం అయిందమ్మా అంటారు.
పిలు పిలు రండి తిందురు.
రండి అమ్మ తిందురిగా. అబ్బా బాగుంది కదా వెజ్ బిర్యానీ అని టైం అయింది. ఇగో తీసుకో.
ఓకే.
ఏడైతుంది ఇట్లా రాసే గుడ్డు కాదు ఏం కాదు.
మాట్లాడు, ఈ పిల్లలు ఎట్లా అరుస్తారు చూడు.
మీ ఇంట్లో కూడా ఇట్లనేనండి అరుపు?
అరవరు గమ్మున బెడ్ మీద కూర్చో.
నా నా కొడుకు ఏమంటుండంటే ఎగ్గు ఉంటుంది కదా, ఎగ్గు ఇలా ఫ్రై చేయమని అంటున్నాడు అనమాట. పిచ్చుకు పిచ్చుకు ఇగో ఇట్లా చిన్న చిన్న ఫ్రై చేయమంటుండు. అట్లా బాగుండదు కదా, ఎప్పుడు వేడి అవుతుంది అట్లా. ఇట్లా అయితే బాగుంటుంది కాబట్టి ఇట్లా. నా కూతురు అయితే ఏమనదు, నా కొడుకుతోనే బాధ మా ఇంట్లో, వీనితోనే ఎక్కువ అల్లరి. మా బిడ్డ ఎట్లా వండినా తింటుంది గుడ్డు కూర కాబట్టి. టైం అయిందంట స్కూల్కి పోవడానికి, అందుకే ఇగో ఇంకా బాక్సులు కట్టలేను. వీళ్ళకి దెబ్బ దెబ్బ తినిపిస్తే ఎప్పటి నుండో లేపుతున్నా సిక్స్ థర్టీ నుండి. మా పిల్లలు లేస్తలేరు, ఎగ్జామ్స్ కదా నా మా పాపకి. టైం అయిందమ్మా టైం అయిందమ్మా అంటున్నారు. మార్నింగ్ ఈవినింగ్ నేనే తినిపిస్తా, మధ్యాహ్నమే వాళ్ళ స్కూల్లో తింటారు వాళ్ళు.
ఉహు. నువ్వు కూడా స్కూల్కి వెళ్ళి తినిపి అంత
మా ఆయనను పంపిద్దామంటే మా ఆయన వెళ్ళడు చేయడు, తినిపిస్తాను. నేను ఇంట్లో పని చేస్తాకే సరిపోతానండి. ఇల్లు పోయి రంకో చూడు ఎట్లుంటుంది ఇల్లు, గోల గోల, బెడ్రూమ్ అంతా గోల, ఇంట్లో
ఎట్లుంటుంది? ఎందుకు ఇంకెవరు ఉండరు కదా? గోల్ ఎందుకు ఉంటుంది? ఇంట్లో ఎవరు ఉండరు కదా.
ఏడు పని అన్నే ఉంటుంది. పిల్లలు ఏడు ఎక్కడ అక్కడనే పెట్టి పోతారు కదా,
ఆ, అవునా?
అట్లా అన్నమాట. మీ ఇంట్లో మీ పిల్లలు ఇలానే అల్లరి చేస్తుంటారా?
చెయ్యరు.
మా ఇంట్లో అయితే మరీ ఎక్కువ.
పిల్లలు చెప్పు.
గుడ్ల కూర ఏదన్నా వండినప్పుడు ఎప్పుడు నేనే తినిపిస్తా పొద్దు పొద్దుగల్లా.
పిల్లలు తినరా అనిత? నువ్వు తినిపిస్తున్నావు రోజు, ఎందుకు తినరా వాళ్ళు?
వీళ్ళకి తినిపిస్తే నాకు కొంచెం హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే తొందరగా నేను తినిపిస్తా, వాళ్ళు వెళ్ళిపోతారు.
కాదు, వాళ్ళు తింటుంటే నువ్వు కూడా తింటుంటావు మధ్యలో మధ్యలో.
నేను నన్ను ఏం తినగాని
ఆ,
ఏం చేస్తాం, పిల్లలకు స్కూలు చదివి అంత ప్రెషర్ ఎక్కువైతే దెబ్బ దెబ్బ తినలేరు కదా.
ఉహుం.
అందుకే పని ఇంకా పెట్టి అయినా పిల్లలకు ఫస్ట్ తినిపించి పంపించినాక తర్వాత పని చేసుకోవచ్చు. ఎలాగో నేను ఇంటికాడనే ఉంటాను కదా, వాళ్ళకంటే వాళ్ళకంటే ఎక్కువ ఏముంది నాకు పని.
అవును, అంతే,
ఈరోజు కాకపోతే సాయంత్రం దాకా చేసుకోవచ్చు.
కరెక్టే కరెక్టే.
అట్లా కాబట్టి మా పిల్లలకు తినిపించి స్కూల్ పంపించినాక మెల్లగా చేసుకుంటా నేను పని.
చాయ్ తాగినావా మరి నువ్వు?
తాగినా ఇప్పుడే, మళ్ళీ ఇంకొకసారి తాగుతా.
ఎందుకో వేడైందన్నావు మళ్ళీ తాగుతా అంటున్నావు.
అదేందో పొద్దుపోయి చలికి చాయ్ తాగాలనిపిస్తుంది ఎక్కువ.
ఆహా, అవునా?
మనం గుడ్ల కూర అండ్ చికెన్ మటన్ ఎప్పుడు వండుకున్నా కొంచెం బిర్యానీ చేస్తే మంచిగా ఉంటుంది, దానికి దీనికి బాగుంటుంది కాంబినేషన్.
ఆ, ఆ, కాంబినేషనా?
ఉట్టిగా వైట్ అన్నం మంచిగా ఉండదు కదా. మా వాడేమో ఎక్కువ తినడు బిర్యానీ, తక్కువ తింటాడు నా కొడుకు అయితే బిర్యానీ తినడాడు.
అవునవును. నువ్వు?
నేను మామూలుగానే తింటా. మా జర మా బిడ్డకు బిర్యానీ ఇది టేస్ట్ ఉంటాయి కదా, రెండు కాంబినేషన్ బాగుంటాయి కాబట్టి మా బిడ్డ కోసం ఇద్దరి కోసం చేసిన నేను,
ఆ, ఇప్పుడు ఎవరి కోసం చేసినావు? నా కోసం అయితే కాదు కదా.
నీకోసం కూడా.
అబ్బా, ఏం చెప్పినావు అనిత?
అయిపోయింది,
టైం అవుతుంది మరి, ఇది ఎంతసేపు?
టైం అవుతుంది, ఇంకా అయిపోయింది ఇక.
నువ్వు లేట్ లేస్తున్నావు రోజు, తొందరగా లేస్తలేవు.
లేట్ ఏం లేస్తలే, నేను సిక్స్ టెన్కు లేస్తా, తొందరగా చేసేసిన.
లేవంటే ఐదింటికి లేవాలి అనిత.
ఇగో చాయ్ పెట్టినా, పొద్దున్న లేవంగానే ఎంత పని ఉంటుందండి, లేస్తాం, ముఖం కాలు కడుక్కొని పొయ్యి కాడికి డైరెక్ట్ పోలేం కదా, ముఖం కడుక్కొని నోట్లో నీళ్ళు పోసుకొని ముఖం కడుక్కొని బయట నూకి నీళ్ళు చల్లి ముగ్గేసి ఇంట్లోకి వచ్చి బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసి గుడ్ల కూర వండిన.
ఆహా, అవును. ఆ, ఆ, ఆహా. డైలీ రొటీనేనా ఇది చేసే పని?
మరి రోజు ఇదే పని ఇంకా.
చలి పెడుతుందా ఇంకా నీకు?
నీళ్ళంట
వాటర్ అంటే తాగు.
వేలీలే మరగబెట్టిస్తున్నా.
ఆ, చలికాలం కదా అనిత, గోరువెచ్చని నీళ్ళు తాగితే మంచిది. నువ్వే నీళ్ళు తాగుతున్నావు?
నేను వేలీలే తాగుతున్నానండి,
అవునా?
నేను వేలీలే తాగుతున్నా.
అవునా?
మా పిల్లలు వెళ్ళి రంకు మెల్లగా వేసుకుంటే ఇక పని టైం అవుతుందని మా టెన్షన్ అయిపోతుంది మా పిల్లలు ముందే.
ఎందుకు టెన్షన్?
మళ్ళీ గేట్లు వేసేస్తారు కదా స్కూలా,
గేట్లు తీసుకొని పోతారు.
ఇంకా నయం దుంకి పోతారని అనలేవు.
గేట్లు తీ దుంకెందుకు పోతారు అనిత? దుంకి పోలేరులే, వాళ్ళకి ఏజ్ లేదంత దుంకేంత, కానీ గేట్లు తీసుకొని పోతారు. ఈ మాట్లాడుతూ ఒక్కరోజు నాకా వద్దులే అనిత, నాకు తినిపించవద్దు.
నీకు తినిపియన్నా?
నాకు ఆకలి అవుతలేదులే. తినిపించినావు ఎప్పుడైనా నువ్వు నాకు?
తినిపియలే,
ఎందుకో?
ఎప్పుడు తినిపియమనలేవుగా,
ఆ, మరి నేను తినిపించిన రోజులు ఉన్నాయి కదా నీకు.
నాకెప్పుడు తినిపించిన రోజులు లేవు.
రీసెంట్లీ వీడియోలో చూసుకో.
అప్పుడు జ్వరం వచ్చిందే ఇది తినిపించినావు,
మరి జ్వరం తినిపించినా కదా, మరి
ఏ అమ్మా నువ్వు పెట్టే.
జ్వరం వచ్చినా ఏదొచ్చినా తినిపించినా కదా.
ఒకరోజు తినిపించినావు.
అమ్మా ఒక్కరోజు ఏదో రెండు సార్లు తినిపించినా మర్చిపోయినావు. అదే అదే
అదే తినిపి మా ఇగో తినిపించడం అయితే కంప్లీట్ అయిపోయింది ఇద్దరికి. ఇగో ఇలా తినిపిస్తే దబ్బున తినేస్తారు.
బాక్సులు కడతావా? ఓకే.
తినిపించేసిన తొందరగా తినేస్తారు. వాళ్ళు తినాలంటే లేట్ అవుతుంది కదా. సరే బాక్స్ కడతారని.
ఏడలేస్తున్నావు అమ్మా, తొందర లేస్తలేవు. లేవమంటే చదువుకోవాలి కదా.
అవును
ఏం చేస్తున్నావు అంత? బాక్సులు కడుతున్నావా?
ఇప్పుడు స్పూన్ ఎడబెట్టిరేమో దొరుకుతలేదు.
అవునా, టైం అవుతుంది, తొందరరా మరి. లంచ్ బాక్సులు కడతాని రెడీ పెట్టింది. బాక్సులు అట్లనే ఉన్నాయి. ఏమైందంతా?
ఏమైంది? వస్తున్నా ఆగండి.
తొందర రా మరి, టైం అవుతుంది.
కడుతున్నా. ఒకరికేమో కలిపి పెట్టాలి, ఒకరికేమో బాక్సులు కట్టాలంటే ఎలా కట్టాలి?
ఎలా కడతావు? చేతులతో కడతావు.
ఆ బాస్కెట్ తేరా అంటే బిస్కెట్ తెచ్చుకో పార్క్ నువ్వు పెట్టాడు షాప్లో.
ఎన్ని పైసలు
ఉన్నాయి ఉండండి, తర్వాత నేను పనను పైసలు ఆడనే ఉన్నా షాప్లోనే.
ఏవి?
ఇప్పుడు పొద్దున్న షాప్కి పోయినా.
ఉమ్.
ఇక అన్నం చెంచానే తేలేను.
స్పూన్లు మరి
పోదు పొద్దుగాల మర్చిపోతుంది మళ్ళీ.
మతి మరపు ఎక్కువ,
ఈ పిల్లలు పోయే వరకు ఇదే బాధ అయిపోతుంది నాకైతే.
మతి మరపు ఎక్కువ అనిత నీకు.
పిల్లలు వెళ్ళిరానుకో ఒక బాధ అయిపోతుంది. నేనైతే లంచ్ బాక్సులు కడుతున్నా మా పిల్లలకి.
ఏం బా ఇది వెజ్ బిర్యానీ అని చెప్పు.
వెజ్ బిర్యానీ
గరం గరం ఉంది.
వెజ్ బిర్యానీ బాక్సులు అయితే కడుతున్నా. పిల్ల ఎక్కువ తినది, ఏం చేయాలి? మా అమ్మలకైతే ఇగో ఇలా వేసేస్తున్నా.
సూపర్ చేసినావు అంత ఎగ్ కర్రీ నీలాగే ఉంది మంచిగా.
ఆమె ఎక్కువ కర్రీ తినదు.
ఇంకో ముక్క పెట్టు.
ఇంకో ముక్కనంటే పెట్టానిత, నువ్వు తిందామని చూస్తున్నావు ఏంది మరి?
కాదు, ఆమె ఎక్కువ తినది.
నువ్వు పిల్లల కోసం అని చేసి నువ్వు తిందామని దాచి పెట్టుకుంటున్నావు ఎందుకు?
కూర వేసి తీసుకొచ్చి నిన్న పప్పు పోసి అంతా తెచ్చిర్రు మరి.
పప్పు అంటే కాదు,
అమ్మ అలా వేసేసుకో. కలిపి పెట్టానా నీకు నాని?
అటు పోకమ్మా.
నా కొడుకు అయితే కలిపి పెట్టాలంట. బాక్సులనే కలుపుతా చూడండి ఎట్లా కలుపుతున్నా.
నిన్న.
ఉప్పు పెట్టలే, ఏం పెట్టలే.
ఉప్పు అడ్డ పెట్టలేవంట చూడు,
ఉప్పు ఎక్కువ వేస్తానేమో ఉప్పు ఎక్కువ వేసినావు.
సైడ్లో పెట్టాలంట. బాక్స్ ఉంది కదమ్మా నీకు చిన్నది ఇచ్చినా కదా,
అదే అమ్మ తీసేస్తుంది మళ్ళా.
ఎందుకో నీ అమ్మ తీసేస్తే నువ్వేం చేసినావు?
పెట్టింది.
ఈ రొటీన్ అండి మా ఇంట్లో ఇట్లానే డైలీ ఇట్లానే ఉంటుంది. అంటే మా అనిత అరుచుకుంటూ అరుచుకుంటూ పని చేస్తుంటుంది. అరుపు లేనిది పని అస్సలు మాకు తోచదు. ఎందుకంటే పొద్దున్న లేచి నేనే చేస్తున్నా, ఎవరు చేస్తలేరు, నా అంత కష్టం ఎవరు చేస్తలేరు అని అనుకుంటుంది. అది కలుపుతుందండి కొడుకు అయితే కలిపి పెడుతుంది, బిడ్డకైతే అట్లనే పెట్టేసింది.
అసలు చెప్పాలంటే కలిపి పెట్టుకొని పోవద్దు, ఎందుకంటే ఎంత మనం ఉప్పేసి కూర సరిపడు ఉప్పేసి కూర వండుతాం కదా, కర్రీ చేస్తాం కదా, అలా చేసినా సప్పగా అయిపోతుంది. మా పిల్లగాడేమో ఈనాడు ఏం చేయాలండి బాధ.
అవునా,
అందుకే వాడు వద్దురా అంటే ఇలానే చేస్తాడు. నాకు కలిపితేనే తింటా.
తొందరగా అనిత ఈరోజు ప్రేయర్ ఉందంట.
అయ్యో లంచ్ బాక్స్లో అయితే రెడీ. బాటిల్ తీసుకురా, నీళ్ళు పోసుకోలేరు, ఇదే తలకాయ. మా పిల్లలు మళ్ళీ ఉప్పు కారం ఎక్కువ తినరు, ఎవరింటికాడ తినాలన్నా తినరు, కారం ఎక్కువ వేస్తారని భయం.
తినొద్దంట, ఉప్పు కారం తినొద్దు, ఆ హెల్త్కి మంచిది కాదు. నువ్వు పల్లెటూరు ఆమె కాబట్టి ఉప్పు కారం బాగా తింటావు.
ఏ ఊరు రామనాయనా, పల్లెటూరు అయితేంది ఎక్కడైతేంది?
పల్లెటూరే కదా మీది? ఏ ఊరు మీది?
మాదా మేడ్చల్.
పాలమూరు కదా? అవునా,
మా అమ్మ వాళ్ళది మేడ్చల్ అండి. మా ఆయన ఇట్లా చూసినావా ఇట్లా ఆట పట్టిస్తుంది.
నువ్వా? నువ్వు నన్ను ఆట పట్టిస్తా, నిన్ను ఆట పట్టిస్తానా?
అయిపోయింది కంప్లీట్, బాక్సులు కట్టుడు అయిపోయింది. నేను పోయాను, చేతి కడుక్కొచ్చుకుంటే
బాయ్. మళ్ళీ
ఇక తెప్పించుకుంటా కావాల్సి.
దగ్గర
పైసలేవే.
పైసలు వాళ్ళ దగ్గర నన్ను తెచ్చుకోపో, షాప్ పోయినా కదా పొద్దున.
ఎంత తేవాలి?
ఇగో లంచ్ బాక్సులు అయితే రెడీ అయిపోయినాయి, మా పిల్లలు అయితే పోతున్నారండి.
ఎంత తేవాలమ్మా?
ఐదు రూపాయలు తెచ్చుకో ఏవైనా.
నేను ఐదు రూపాయలు తెచ్చుకుంటా, నాకు రూపాయలు ఏం తెచ్చుకో.
పొద్దున్న లేసి ఇగో నేను చేస్తానేమో ఏం తెచ్చినావు ఈ బిస్కెట్ ఆ బిస్కెట్ వద్దు అంటారు. ఏం చేయాలి వాళ్ళు తెచ్చుకోమంటేనేమో ఏం తెచ్చుకోవాలని మళ్ళీ నన్నే అడుగుతారు. మార్నింగ్ పాలు తెస్తాను కదా అందుకే అక్కడనే ఉంచిన, మళ్ళీ వస్తారు కదా షాప్లో అనేసి. లేక నిన్న మొన్ననేమో అవి చేసిన వేరేటి స్వీట్ చేసిన, అవి మూడు రోజులు నాలుగు రోజులు వచ్చినాయి. ఈ రోజు మళ్ళీ వేరేది ఏమన్నా చేస్తా, రెండు మూడు రోజులు వస్తుంది.
నడు డాడీ పోదాం.
టైం అయింది. నా కొడుకు కలిపి పెట్టినా కాబట్టి బాక్స్ అవసరం లేదు, నా కూతురికి కాబట్టి సపరేట్ వేసిన పెట్టుకుందారా చెల్లె. బాటిల్ మర్చిపోతారు, ఇవి మర్చిపోతారు. ఇగో ఇలా చూసినావా పెట్టుకోలేదు చక్కగా.
ఒకటి కాదు.
ఇంకో
అరే నడు డాడీ, లేట్ అవుతుందంట మళ్ళీ.
నిజమేగా. సరే మరి బాయ్.
బాయ్ అండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి ప్లీజ్. మా వీడియో చూసి అందరు సపోర్ట్ చేయండి, మమ్మల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వలన మేము ఇంత దూరం వచ్చినాం. అన్నీ ఇప్పుడు ఫుల్ వీడియోలో పెడుతున్నాం. మీ మీరందరూ కొంచెం దయచేసి ఫుల్ వీడియోలు అయితే చూడండి, ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు చూడండి, వీడియో చూసి సపోర్ట్ చేయండి.
ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మా పిల్లలే అమ్మ ఫోటోలు ఏమన్నా కావాలా?
బాయ్ అమ్మా.
ఇయ్యు బాస్కెట్ ఇవ్వా? బాయ్ అంటున్నావు, ఏం తింటారు?
ఆమెకి ఇచ్చిన నా కొడుకు ఇది బాస్కెట్ అని ఇంకొస్తలేడు లోపలికి వెళ్ళి.
ఏం చేస్తున్నావు?
ఎగ్జామ్ బాగా రాయండి,
ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, మరి లేపుతున్నావు పొద్దున్నే.
టెస్టులు
నువ్వు నువ్వే లేస్తలేవు, పిల్లల్ని ఏం లేపుతావు నువ్వు?
ఫైవ్ ఓ క్లాక్ లేపుతున్నా.
అదిగో స్వెటర్ వేసుకున్నావు, రమ్మను వాడిని.
దానాని వస్తుంది పాపం, ఇప్పుడు పోతే సాయంత్రం వస్తారు, ఏం చేస్తాం పిల్లలు. సరే బాయ్ నాన్న, బాయ్.
Bye bye,
సరే బాయ్ బాయ్ అండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye bye.
నీ పని నువ్వు చేసుకో ఇక. నవ్వు.
నవ్వంటాడు మా ఆయన.